500 500 giveaway అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం లాంగ్ ట్రిప్ వచ్చేసి ఇంక ఈ రెండు క్యాన్స్ అన్నమాట. క్యాన్స్ ఇంకా ఇందులో నా డ్రెస్సులు గిట్ల కదా, ఇదైతే స్టవ్ అండ్ ప్లేట్లు, ఇంకా మనకు కావాల్సిన సామాన్లన్నీ, కారం కొన్ని మొత్తం ఈ చదివేసిన కనిపిస్తున్నాయి కదా, ఇది కారం ఇంకా అట్లనే. Hi friends, welcome to our channel. మనం వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. అయితే వీడియో చేద్దామని మనం లాంగ్ ట్రిప్ వేద్దాం అనుకున్నప్పుడల్లా కొంచెం వర్షాలు పడడం, ఇంకా అట్లనే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వలన అయితే మన ట్రిప్స్ అయితే కొంచెం క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మనం లాస్ట్ ట్రిప్ చిన్న ట్రిప్ శ్రీశైలం వేసినాం, కానీ ఇప్పుడు మాత్రం ఒక లాంగ్ ట్రిప్ అయితే వేద్దామని ఫిక్స్ అయిపోయినాం. అండ్ మన బండిని కూడా మొత్తం నీట్గా చేపిస్తా ఇప్పుడు. అండ్ ఈ ట్రిప్ ఎక్కడికనేది మీరు కనుక గెస్ చేసిరనుకో, మన సబ్స్క్రైబర్స్ ఇద్దరికి అయితే 500 500 giveaway అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం లాంగ్ ట్రిప్ వచ్చేసి రెండు స్టేట్లు అనుకుంటున్నాం. ఆ రెండు స్టేట్లు ఏంటి అనేది మీరు కామెంట్ లో కామెంట్ చేయండి. కొంతమందిని మన సబ్స్క్రైబర్స్ సెలెక్ట్ చేసి అయితే నేను ఖచ్చితంగా 500 500 అయితే 1000 రూపీస్ అయితే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. మొత్తం మన బండి అయితే దుమ్ము దుమ్ము ఉంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. మనం లాస్ట్ ట్రిప్ లో ఇవన్నీ ఇదొకటి షుగరు, ఇంకట్నే సాల్ట్, ఇవన్నీ బాక్సెస్ ఉన్నాయి కదా. కారం చూడండి తెల్లగా అయిపోయింది దెబ్బకి, ఎర్రగా ఉండే కారం మొత్తం తెల్లగా అయిపోయింది. ఇవన్నీ ఏం చేస్తా అంటే ఇప్పుడు మొత్తం ఇవన్నీ తీసేసి నీట్గా చేపిస్తా. ఇక్కడ మొత్తం పప్పు అని అదని ఇదని దుమ్ము మొత్తం పడ్డది అనమాట బండ్ల. ఈ మొత్తం ఇందులో నుంచి తీసేసి ఈ స్టవ్ ఇట్లా అన్నీ తీసేసి మొత్తం ఏరు పెట్టిస్తా. ఇక్కడ మొత్తం ఏరు కొట్టేసి ఇక్కడ ఇంకట్లనే మనకు ముందు కూడా మొత్తం ఆ దుమ్ము బాగా పడ్డది అనమాట. మధ్యలో కూడా ఇది మొత్తం దుమ్మే. ఇక్కడ కూడా మొత్తం చూడండి దుమ్ము ఎట్లుందో, ఘోరంగా దుమ్ము ఉంది. అండ్ ఇందులో ఉన్నాయి మొత్తం అయితే ఖాళీ చేసిన అప్పుడు మనం వేసిన ఉల్లిగడ్డల పొట్టు అదొకటి అదొకటి అయితే ఉన్నాయి. లదాఖ్ దగ్గర తీసుకున్నాం అనుకుంటే ఇది మన సిలిండర్, ఇంకో సిలిండర్ HP cylinder అని లేలా తీసుకున్నాం. మన సిలిండర్ అయిపోతే అక్కడ ఫిలప్ చేయరు ఆ సిలిండర్స్ అని అంటే కొత్త సిలిండర్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ కొత్త సిలిండర్కు మనది ఇదేమంటారు రెగ్యులేటర్ అనుకుంటా. ఈ రెగ్యులేటర్ అనేది ఆ పాత రెగ్యులేటర్ రాకపోయేసరికి కొత్త సిలిండర్కి ఇది తీసుకోవాల్సి వచ్చింది. ఇది ఇంకా అట్లనే ఇది మధ్యలో మొత్తం అగోటి ఇగోటి సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ సామాన్లు ఇవన్నీ తీసేయాలి. ఇవన్నీ తీసి మొత్తం నీట్గా చేపిస్తా. ఇప్పుడు నీట్గా చేపించి ఏమైనా పనులు ఏమైనా ఉంటే చూసుకోవాలన్నమాట మొత్తం. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో ఉన్న బాక్సులు బయటికి తీసి బండిని తీసుకొని పోయి లోపల ఎయిర్ కొట్టిస్తా. ఇవన్నీ తీసేస్తా, ఇవన్నీ తీసేసి పోతా. ఎయిర్ కొట్టించిన తర్వాత నెక్స్ట్ మన మొత్తం బండిని నీట్గా కడిగేసి మళ్ళీ ఈ మ్యాట్లు కూడా కొంచెం కడుగుతా. ఎందుకంటే మనం చాలా రోజులు పోతున్నాం కాబట్టి నీట్గా చేసుకొని పోతే అయిపోతుంది. ఇన్ని రోజులు మనం అటు తిరగడం ఇటు తిరగడం సరిపోయింది. ఆ బాక్సులు అలానే ఉన్నాయి, అటనే మర్చిపోయినాం, అట్నే ఉంటున్నాయి. ఇప్పుడు మొత్తం నీట్గా చేసేస్తా.
ఇక్కడ గాలి మిషన్ దగ్గరికి అయితే వచ్చిన మొత్తం లోపల ఉన్న మ్యాట్స్ అయ్యి అయితే తీసుకొని వచ్చిన, ఒకసారి మీకు కూడా చూపిస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా మ్యాట్స్, ఇవన్నీ తీస్తే మొత్తం మట్టి అటు సైడు ఇటు సైడు. ఒకసారి వెనక కూడా చూపిస్తా. ఈ మ్యాట్ల మీదనే అనుకున్నా కానీ మ్యాట్ల కింద కూడా చాలా మట్టి ఉంది. ఇక్కడ మనం వచ్చేటప్పుడు అవన్నీ తీసి చదిరేసరికి ఇంకొంచెం మట్టి దుమ్ము అదంతా అయింది. నాకు తెలిసి గాలి కొట్టినా కూడా ఏమొస్తుందో డౌటే ఉంది, ఎందుకంటే అతికినట్టు అయిపోయింది మొత్తం. వెనక కూడా చూపిస్తా, మొత్తం పప్పు అదొకటి ఇదొకటి ఉంది. మన trip ఎండ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని మనం తెరవలేదు, ఏం చేయలేదు. చూస్తున్నారు కదా, మొత్తం పప్పు అదొకటి ఇదొకటి అయితే మొత్తం ఇట్లున్నది. ఎయిర్ పెడితే పోతుంది, నో ప్రాబ్లం ఇప్పటి వరకు అయితే.
లోపల మొత్తం అయితే హెయిర్ కొట్టించుకొని వచ్చిన. ఇంకా బయట చిన్న పెట్రోల్ పంప్ అందుకొని అయితే ఇది మొత్తం కొట్టేస్తా. అంటే మనకు పెట్రోల్ పంప్ మన చిలకలలో పొలాలలో కొడతారు కదా మందు, దాంతో అయితే కొట్టేస్తా. మొత్తం డోర్లు వేసేసి బయట కడిగిన తర్వాత లోపల కొంచెం గుడ్డ తడిగుడ్డ అనుకొని కొంచెం కొంచెం లోపల తుడిస్తే నీట్గా అయిపోద్ది మొత్తం. అక్కడక్కడ మనం హెయిర్ కొట్టిన దగ్గర ఏమైందంటే ఇగో ఇక్కడ సైడ్లకు ఉంది కదా, కొంచెం కొంచెం మట్టి అట్లా మిగిలిపోయింది అనమాట. హెయిర్ కొట్టినా కూడా అది అసలు అతికినట్టు అయిపోయినట్టుంది, బాగా అతికినట్టుంది. అందుకే ఇక అసలు పోవట్లేదు. చేతితో రుద్దినా కూడా పోవట్లేదు. కొంచెం తడిగుడ్డ అనుకుని తుడిస్తే మొత్తం పోతుంది. ఇగో ఈడ కూడా దుమ్ము ఉన్నట్టుంది. ఇప్పుడైతే మొత్తం షాంపూ అదొకటి ఇదొకటి అనుకుని అయితే మొత్తం నీట్గా కడుగుతా. అండ్ పెట్రోల్ పంప్ తోటి అయితే సేమ్ మనం సర్వీసింగ్ చేసినట్టే ఉంటుంది. ఫుల్ ప్రెషర్ మీద వాటర్ కొడతాం కాబట్టి ఉన్నదంతా పోతాయి. ఇక దుమ్ము గిమ్ము ఏదున్నా పోతుంది. ఇప్పుడు బండి కడగడం మొత్తం అయితే అయిపోయింది. అండ్ మ్యాట్స్ కూడా కడిగేసిన. బండి కడిగే ముందే మొత్తం ఆరినాయి అన్నీ, మొత్తం నీట్గా తుడిచిన, మంచిగా క్లాత్ కొంచెం తడుపుకుంటూ తడుపుకుంటూ క్లాత్ తోటి అయితే తుడిచేసిన. అండ్ సీట్లు కూడా మొత్తం అయితే నీట్గా అయిపోయినాయి. ఇవి ఇప్పుడు మ్యాట్స్ వేస్తున్నా. మ్యాట్స్ వేసిన తర్వాత నెక్స్ట్ మన బాక్సెస్ అయితే అవన్నీ అయితే ఇక వెనక పెట్టడమే. స్టవ్ ఇవన్నీ తీసేసిన, సిలిండర్ ఇంకా అవన్నీ గిన్నెలు గుట్ల మొత్తం వెనక పెట్టి ఫిట్ చేస్తా. మొత్తం అయితే మొత్తం చెమటలు బట్టి ఆగం ఆగం ముఖం మొత్తం ఎట్లా అయిపోయింది. తర్వాత మొత్తం అన్నీ సెట్ చేసుకొని బండి అయితే రెడీగా పెట్టుకుంటా. అండ్ క్యాన్లు అయితే అవి కూడా ఇక ఇందులో అన్నీ సెట్ చేస్తే సెట్ చేయడమే. ఎంత నీట్గా మొత్తం ఇంతసేపు దుమ్ము దుమ్ము ఉండే మొత్తం ఈ క్లాత్ ఇట్లా ఇట్లా తోడడం వల్ల మంచిగా నీట్గా దుమ్ము మొత్తం దీనికే అంటింది. అండ్ అన్నీ సెట్ చేస్తా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. అయితే ఏమేమి బాక్సులు పెడుతున్నాం కూడా నెక్స్ట్ నెక్స్ట్ అయితే చూద్దాం. బండి మొత్తం అయితే సరళం అయిపోయింది. ఇక్కడ చూడండి సిలిండర్, ఇంకా అట్లనే రైస్ బ్యాగ్, ఇంకా కొన్ని మ్యాగీ ప్యాకెట్స్ అప్పుడు తీసుకునే కొన్ని మిగిలినవి ఉంటే అవి కూడా పెట్టేసిన. అండ్ అదొకటి సాప్ అండ్ మన క్యాంపింగ్ టెంట్ ఉంది కదా అదొకటి పెట్టేసిన. అండ్ ఆయిల్ డబ్బాది, ఇంక రెండు క్యాన్స్ అన్నమాట. క్యాన్స్ ఇంకా ఇందులో నా డ్రెస్సులు ఇట్లా అన్నీ పెట్టుకున్నా. ఇంకా వెనకాల కూడా బాక్సులు అన్నీ సెట్ చేసిన అన్నమాట. చూపిస్తాను మీకు కూడా అవి. మొత్తం టోటల్గా స్టవ్ అవి కూడా సెట్ చేసిన. ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే స్టవ్ అండ్ ప్లేట్లు, ఇంకా మనకు కావాల్సిన సామాన్లు అన్నీ, కారం కూడా కొన్ని మొత్తం ఈ చదిరేసిన ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇది.
కారం, ఇంకా అట్లనే షుగర్, సాల్ట్ ఇవన్నీ అయితే పెట్టేసిన. అన్నీ అయితే మ్యాక్సిమం ఏం మిస్ కాకుండా అన్నీ పెట్టినామని అనుకుంటున్నా, కాదు పెట్టేసి అన్నీ అయితే సరళం అయితే అయిపోయింది. ఇక మనకు కావాల్సిన సామాన్లు ఏమి మధ్యలో మధ్యలో తీసుకోకుండా అన్నీ అయితే ఇక్కడనే ఇంటి దగ్గరనే మొత్తం కంప్లీట్ చేసి పడేసిన. ఇంకా నేను మీకు చెప్పిన కదా giveaway 1000 rupees ఇస్తున్నా అని చెప్పి, ఈ trip 2 స్టేట్లకు పోతున్నాం అని చెప్పిన కదా, ఆ 2 స్టేట్లు ఏంటి అనేటి మీరైతే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ర్యాండమ్గా అంటే ఇద్దరిని సెలెక్ట్ చేస్తాం, ఇద్దరిని సెలెక్ట్ చేసి అయితే ఒక్కొక్కరికి 500 500 అట్లనైతే గివ్ అవే ఇస్తా. మీరు ఆ 2 స్టేట్లు మీరు కరెక్ట్గా కామెంట్ చేస్తే ఖచ్చితంగా 500 మీరే గెలుచుకోవచ్చు. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మనం ఆ trip ఎక్కడికి వెళ్తున్నాం, ఇంకా అట్లనే మన ఆ ఇద్దరు గివ్ అవేలు ఎవరెవరు గెలుచుకున్నారు అనేది కూడా చూద్దాం. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కామెంట్ చేసి 500 అయితే గెలుచుకోవచ్చు ఇద్దరు అయితే. నేనైతే ఆ ఇద్దరు ముందు పెట్టే వాళ్ళను సెలెక్ట్ చేస్తాము లాస్ట్కి అనేది. అండ్ అలాగే కరెక్ట్ చెప్పిన వాళ్ళను ఇదైతే జెన్యున్గా ఇవ్వబోతున్నా ఈ గివ్ అవే అయితే. అండ్ మన వాళ్ళకు అని ఇవ్వడం అట్లాంటివి అయితే కాదన్నమాట. నేను ఖచ్చితంగా గివ్ అవే జెన్యున్గా ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ మీరైతే కామెంట్ చేసి గెలుచుకోండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా.